My channel Shree Fashions. నేను మీ హరీషాని. ఉన్నారండి అందరూ, మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసేసి dresses చూపిస్తాను, long frocks.
మా వదిన చెప్పారు కదా ఏమేమి long frocks ఏమేమి స్టిచ్చింగ్ చేశారో, సో అవి మోడల్స్ అవన్నీ మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, this is పట్టు చీర అంటే చెప్పు నాకు నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Long frock, cut work neck, పోప్లీ buttons.
పట్టు ఫ్రాక్, పట్టు చీరతో కుట్టారంట స్టిచ్చింగ్. సో నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూసేద్దాం.
ఇది Narayanpet dress, prince cut, ఇందులో పైపింగ్ ఇచ్చి మోడల్ డిజైన్ చేశాను.
వదిన, ఇది ఏ క్లాత్?
నారాయణపేట క్లాత్ ఇది. శారీ ప్రిన్స్ కట్ పెట్టి
ఓకే, స్టోన్స్
ఇలా హోల్ పెట్టి డిజైన్ చేశాను.
ఓకే, బాగుంది. నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూసేద్దాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, థర్డ్ ఫ్రాక్ ఇది.
పట్టు ఫ్యాబ్రిక్, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేయించాను, ఇలా డిజైన్ చేశాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, డిజైనింగ్ వర్క్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇంకా ఇంకా కావాలంటే కమెంట్ చేయాలి. వీడియోస్ పెట్టిన ప్రతి వీడియోకి మీరు కమెంట్ చేస్తూ ఉండాలి, ఎలా ఉన్నాయి వీడియోస్ అని. ఏమైనా చేంజ్ చేయాలన్నా మీరు కమెంట్ చేయండి, అప్పుడు చేంజ్ చేసుకుంటారు కదా. సో ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకో డ్రెస్, చాలా మోడల్స్. ఇప్పుడు ఫోర్త్ మెటీరియల్ ఇది. ఇది ఏం క్లాత్ వదినా?
ఇది పట్టు క్లాత్, కట్స్ ఇవి, Coat cut work.
ఇదేం model? Okay, coat attach అయ్యి వచ్చింది, అటాచ్ అయ్యి వచ్చింది కదా.
ఇది ఇందులో జాయింట్ అంతే.
సో ఇదిగోండి 4 టైప్స్, ఇంకో టైప్ 4 టైప్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. నచ్చినాయా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే కామెంట్ చేయండి. సో ఇదైతే మనం ఓల్డ్ అంటే పాత రోజుల్లో వీటినైతే మనం చాలా బాగా యూస్ చేసేవాళ్ళం కదా. సో అవన్నీ దాచుకున్నట్టుంది మా వదిన. చెప్పు వదిన ఇవన్నీ.
ఇది పెయింట్, బీడ్స్ వర్క్ చేశాను, మగ్గం వర్క్ లైట్గా టచ్ ఇచ్చాను, నెక్ కూడా పెయింట్ వేసి కుందన్ స్లీవ్స్ పెట్టి.
పెయింట్ ఇంకా చిన్న చిన్న మిర్రర్స్, చిన్న చిన్న మిర్రర్స్ కదా ఇవి.
ఇది మిషన్ వర్క్.
ఏది మిషన్ వర్క్ అంతా ఉంది దీంట్లో, అన్నీ కలిసి ఉన్నాయి,
పెయింట్ ఉంది, మగ్గం ఉంది, బీడ్స్ వర్క్ ఉంది, అన్నీ మిక్స్డ్.
అన్నీ కలిసి ఉన్నాయి. నెక్స్ట్ మనం ఫ్రాక్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక బ్లౌజ్ ఉంది చూద్దాం.
టైప్ నేను మా వదిన అడుగుతా, చెప్పు వదిన.
మన నెమలి పింఛాన్ని కట్ చేసి కుందన్స్ లేస్ పెట్టి ఇలా డిజైన్ చేసా. ఇది బ్లౌజ్ ఫ్రంట్.
సో బ్యాక్ కూడా చూద్దాము.
బ్యాక్ వచ్చి నెక్, బోట్ నెక్ వెనకమాల డిజైన్ నెక్.
బోట్ నెక్, దీన్ని బోట్ నెక్ అంటారా? సో బ్లౌజ్లో ఇది ఒక మోడల్. చూసారు కదా మీరు ఈ యొక్క మోడల్స్ అన్నీ. సో మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది, సో అవన్నీ మాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఇంకా మా వదిన చెప్పింది డిజైనింగ్ అన్నీ మా వదినే కదా మాట్లాడేది. వదిన,
ఇస్తావు.
మా వదిన ఇవన్నీ చూపించింది కదా, సో ఎలా స్టిచ్చింగ్ చేస్తారు, ఎంత టైం పట్టిద్దో, సో అవన్నీ మా వదిన అడిగి డీటెయిల్స్ కనుక్కుందాం. సో వదిన, ఎంత టైం పట్టింది స్టిచ్చింగ్ చేయడానికి, కుట్టడానికి?
ఉమెన్స్ వేర్ మొత్తం స్టిచ్ చేస్తాను. చిన్న పిల్లలు ఫ్రాక్స్, బ్లౌజెస్, long frocks, మొత్తం అన్ని నైట్ డ్రెస్లు అన్నీ స్టిచ్ చేస్తాను, అన్నీ నేర్పిస్తాను. చిన్న హుక్స్లు, కాజాలు దగ్గర నుంచి పెయింటింగ్ అన్నీ నిదానంగా అర్థమయ్యేటట్టు నేర్పిస్తాను.
ఎంతెంత ఏజ్ పిల్లల వరకు కుడతారు?
మొత్తం మన లేడీ వర్షన్ మొత్తం అన్నీ.
మొత్తమా? సో స్టిచ్చింగ్కి ఎంత టైం పట్టిద్ది?
స్టిచ్చింగ్కి స్టార్టింగ్ అయితే టైం పట్టిద్ది, మనకి ఇంకా వచ్చేసే కొద్దీ అలవాటైపోయి నీట్గా.
అలవాట్లో ఒక 2 గంటలు పట్టే.
ముందు అసలు మెయిన్ నీట్గా స్టిచ్ చేయాలి మనం, టైం అని కాదు, నీట్గా ఉందా లేదా చూసుకోవాలి, అది మెయిన్.
ఓకే, మీకేమైనా కావాలంటే మీరు కామెంట్లో చెప్పచ్చు. ఫ్రీగా క్లాసెస్ కూడా నేర్పిస్తా అని చెప్పారు. సో మీరైతే సపోర్ట్ చేయాలి ఛానల్ని, Shree Fashions ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే మీకు వీడియోస్ అన్నీ వచ్చేస్తాయండి. సో మా వదిన స్టిచ్చింగ్కి ఏమేమి యూజ్ చేస్తారో కనుక్కుందాం ఫ్రెండ్స్. వదిన ఏమేమి?
నేను స్టిచ్చింగ్కి యూస్ చేసే మెటీరియల్స్ మన టేప్, ఇది స్కేల్, ఇది పెద్దది యూస్ చేస్తానండి, పిల్లలు ఇరిపేశారు. కర్వ్ స్కేల్, వీల్ మార్కర్, ఇవి కూడా ఈ స్కేల్స్. ఈ డ్రెస్సులకి మనం ఉపయోగిస్తాం. థ్రెడ్ లాగడానికి యూస్ చేస్తాం.
ఓకే,
ఇవి ఎంబ్రాయిడింగ్కి యూస్ చేసుకుంటాం.
ఎంబ్రాయిడింగ్,
పెయింటింగ్కి
పెయింట్ వర్క్ చేయడానికా?
ఇవే. మన కటింగ్ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ కటింగ్, నీట్గా ఉండిద్ది.
పేపర్ కటింగ్ కదా.
పేపర్ కటింగ్ ఇది.
సో ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం. ఉంటామండి, మళ్ళీ మరో మంచి వీడియోతో ఒక మంచి మోడలింగ్ డిజైన్ వర్క్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.
బాయ్.